గుడి చూపించబోతున్నాను. ఆ గుడి ఏంటంటే బంజారా హిల్స్ లో ఆ, గుడి, పూరి జగన్నాథ స్వామి గుడి. ఆ గుడి ఎంత అందంగా ఉందో, ఆ గోపురాలు, ఆ విగ్రహాలు ఇప్పుడు చూసాం కదా, ఈ విగ్రహాలాగే లోపల ఇంకా అద్భుతంగా ఉం- ఉంటాయి. ఒకసారి చూపిస్తాను, లోపల రండి. చూసారు కదా, లోపలికి వస్తే ఇటు పక్క వినాయకుడు టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ ఎంత అద్భుతంగా చూశారు కదా. అలాగే ఆ పక్కన గోపురం, ఆ గోపురం దగ్గర నుంచి ఈ వచ్చిన జనం అంతా, భక్తులంతా ఈ పైకి వెళ్ళి ఆ లోపలికి వెళ్ళి పూరి జగన్నాథ స్వామి దర్శనం చేసుకుంటారు. మరి ఈ పక్కకు వస్తే అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అటు పక్కగా వెళ్తే నవగ్రహాలు ఉంటాయి. ఇటు పక్క వస్తే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడికి వస్తే శివుడు టెంపుల్ ఉంటుంది. ఇలాగా వచ్చే భక్తులు మరింత మంది ఎంత ఎంతమంది వస్తున్నారో అద్భుతంగా ఉండే ఆలయం పూరి జగన్నాథ స్వామి ఆలయం.
టెంపుల్ చాలా బాగుంది. ఇక్కడికి రావడం వల్ల చాలా ఆనందంగా ఉంది. గుడి చాలా బాగుంది. ఇక్కడ గుడిలో మంచి మంచి శిల్పాలు ఉన్నాయి. ఇక్కడ హ- వినాయక స్వామి, హనుమాన్ స్వామి వీరి విగ్రహాలు చాలా బాగున్నాయి.
ఇంకా ఇంకేం బాగున్నాయి విగ్రహాలు కాకుండా?
ఇంకా ఇక్కడ వాళ్ళు చేసిన డిజైన్స్, ఆర్కిటెక్చర్ అవి కూడా బాగున్నాయి. సో సో ఇక్కడికి మళ్ళీ మళ్ళీ రావాలని అనుకుంటున్నాను.
ఇది ఎన్నోసారి వచ్చావు?
First time.
బాబు నువ్వు ఎప్పుడు వచ్చావు నాన్న?
ఇది కూడా నేను కూడా ఫస్ట్ టైం. మా ఫ్యామిలీ అందరు కూడా చాలా బాగుంది అని అనుకుంటున్నారు. ఆర్కిటెక్చర్, డిజైన్స్, స్టాచ్యూస్ అవన్నీ చాలా బాగున్నాయి. నేనైతే మళ్ళీ మళ్ళీ రా- వద్దామని అయితే అనుకుంటున్నాను.
పూరి జగన్నాథ స్వామి వెళ్ళొచ్చా లోపలికి?
మళ్ళీ ఉమ్, చాలా బాగున్నారు.
ఎలా ఉన్నారు స్వామివారు?
అవి కార్వింగ్స్ కూడా చాలా బాగా చేశారు. స్టాచ్యూస్ కూడా చాలా బాగున్నారు. పూరి జగన్నాథ్.
అంటే వీకెండ్స్ అని వచ్చారా?
ఆ, అంటే మా నానమ్మ తాతయ్య వాళ్ళు వచ్చారు. సో వాళ్ళకు కూడా చూపిద్దామని వచ్చాము.
పూరి జగన్నాథ స్వామి గుడికి వచ్చాము. ఇక్కడ మనతో పాటు మాట్లాడడానికి భక్తులు ఉన్నారు. వాళ్ళు ఎంత అద్భుతంగా ఉంది అని వాళ్ళ మాటల్లోనే ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చారు కదా, ఎలా ఉంది స్వామివారి టెంపుల్?
అవును సార్, మనం పూరి జగన్నాథ్ టెంపుల్ కి వెళ్ళి అక్కడ ఆ స్వామిని ఎట్లా చూస్తామో సేమ్ అట్లా ఇక్కడ చూడొచ్చు. అక్కడ ఎట్లా ఉంటారో సేమ్ ఇక్కడ అట్లే ఉంటారు.
ఇందాక నేను చెప్పింది
అండ్ పూరి జగన్నాథ్ స్వామితో పాటు అన్ని దేవుళ్ళు కూడా ఉంటారు. వినాయకుడు, స్టార్టింగ్ వినాయకుడి నుంచి ఆంజనేయ స్వామి temple, next Durgadevi temple, Lakshmidevi temple, ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ.
Durgamma.
అండ్ ఆ కట్టడం కూడా చాలా బాగుంటది. అది అది ఎట్లా ఉంటుందంటే వుడ్ వుడ్ లా అనిపిస్తుంది మనకి. కట్టడం అంతా చాలా స్పెషల్ గా అనిపిస్తుంది.
అంటే ఆ, అంటే మీకు పూరిలో ఉన్న అట్మాస్ఫియర్ బాగుందండి దీంట్లో?
సరే.
ఆ, బాగుంది. పూరిలో ఉన్న అట్మాస్ఫియర్ సేమ్ ఆ లోపల మనకి వెళ్తే అది సేమ్ అదే అట్మాస్ఫియర్ అనిపిస్తుంది.
ఓకే ఓకే అంటే మీరు ఫస్ట్ టైం రావడం అంటే ఇదివరకు ఎప్పుడైనా వచ్చారు?
చాలా బాగుంటుంది. ఆ, ఇంత ముందు కూడా వచ్చాము, ఈ థర్డ్ టైం వచ్చాము.
ఓకే. మీరు ఎలా ఉందమ్మా, మీరు పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళారు కదా, అన్ని దేవుళ్ళ కంటే ఇక్కడ డిఫరెంట్ గా ఉన్నారు దేవుళ్ళు. అంటే ఆంజనేయ స్వామి కానీ దుర్గాదేవి టెంపుల్ ఎలా ఉన్నారు, మీకు ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగా అనిపించింది.
ఉమ్, అంటే ఫస్ట్ టైం అండి రావడం?
ఆ నేను ఫస్ట్ టైం, ఇతను త్రీ టైమ్స్ వచ్చారు, నేను ఫస్ట్ టైం వచ్చాను.
ఓకే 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 మీరు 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 చెప్పండి అమ్మా, ఎలా ఉంది స్వామివారు? ఇంకా ఏమన్నా మీకు ఆర్కిటెక్ట్స్ అవి బాగున్నాయా? ఆ, ఇంకేమన్నా బాగున్నాయా ఇంకేమన్నా?
బాగున్నాయి. ఆ బాగున్నాయి, డిఫరెంట్ గా ఉన్నాయి అన్ని కూడా.
ఓకే ఓకే ఓకే
గణేష్ జీ గాని, లేకపోతే దుర్గమ్మ గాని, ఆంజనేయ స్వామి గాని, పూరి జగన్నాథ్ స్వామి గాని,
సిల్వర్, గోల్డ్.
ఉమ్.
ఆ చిన్న పూరి టైప్ ఉంది.
ఓకే ఓకే అదే వినాయకుడు కొంచెం డిఫరెంట్ గా ఉండడం, శివుడు రంగులు వేయడం, అది ఆ దుర్గమ్మ వారి అలంకరణ చాలా అద్భుతం.
ఆ వినాయకుడు ఆ ఆ ఆ, అంత ఆ, అంత కూడా డిఫరెంట్ గా ఉంది.
ఉమ్, ఉమ్, ఓకే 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 అమ్మ మీరు చెప్పండి అమ్మ, ఎలా ఉందమ్మా వినాయకుడు టెంపుల్స్ అవి బాగున్నాయి కదా, పూరి జగన్నాథ స్వామి టెంపుల్?
కంపారిటివ్ టెంపుల్స్ తో ఇక్కడ డిఫరెంట్ గా ఉన్నాయి. చాలా బాగున్నాయి సార్. పూరి జగన్నాథ స్వామి లాగా ఉన్నారు.
ఉమ్, ఓకే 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 ఓకే
అక్కడ చూసినట్టుగా ఉంది ఇక్కడ కూడా. వినాయకుడు కూడా డిఫరెంట్ గా ఉన్నారు, అలంకరణ కూడా బాగుంది.
ఉమ్, ఉమ్. ఇంకేమైనా చెప్తారమ్మా ఈ టెంపుల్ గురించి? మళ్ళీ మళ్ళీ రావాలని ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు కదా, ఏమన్నా?
Sir, temple five o'clock start అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఉంటుంది.
మార్నింగ్.
ఇంకా నైట్ ఇంకా చాలా బాగుంటుంది.
ఓకే ఓకే
నైట్ మొత్తం లైట్ మొత్తం అయిపోయినప్పుడు ఇంకా ఇంకా చాలా బాగుంటుంది.
ఓకే అమ్మా.
అండ్ సిటీకి నియరెస్ట్ కాబట్టి చాలా మంది ఇదే ప్లేస్ వస్తున్నారు. చిన్న పూరి అంటారు.
ఓకే ఓకే ఆహా.
చూశారు కదా, వా- ఇక్కడికి వచ్చిన భక్తులు ఎంతో ఆనందంగా ఉంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఆర్కిటెక్ట్స్ కానీ దేవుళ్ళు కానీ, అంటే వినాయకుడు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అన్ని దేవుళ్ళు ఒకలాగా ఉంటే ఇక్కడ మాత్రం ఇంకొకలాగా ఉందని చెప్తున్నారు. పూరిలో ఉన్నట్టే మాకు ఎంజాయ్ చేస్తాం. ప్రతిదీ ఆ, శనివారం కానీ ఆదివారం కానీ భక్తులు పెరుగుతూ ఉంటున్నారు కాబట్టి వీళ్ళంతో ఆనందంగా ఉంటున్నారు కాబట్టి వీళ్ళతో మాట్లాడాం. మరిన్ని వీడియోస్ మళ్ళీ కలుద్దాం. చూస్తున్నానండి సురేష్ రెడ్నం యూట్యూబ్ ఛానల్. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ అడలేదు.
ఓకే.